Hello friends, good morning. రోజు అనుకుంటానండి తొందరగా వీడియో పెడదామని, కానీ అస్సలు అవ్వట్లేదు. పిల్లలకి స్కూల్కి లేకపోవడం, లేటుగా లేవడము, ఇంకా అలాగా కొంచెం స్లోగా చేసుకుంటాము. స్కూల్ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుని పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా మనం కూడా ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది కదా. కానీ ఇప్పుడు స్కూల్స్ లేకపోవడం వల్ల ఎప్పటికప్పుడు అనుకుంటూనే ఉంటాను 10 కల్లా వీడియో పోస్ట్ చేయాలని, కానీ ఇంట్లో పనులే అవ్వవు 10 o'clockకి. సో ఇప్పుడైతే ఇంట్లో ఇడ్లీ పిండి, దోశల పిండి ఏ పిండిలు లేవు, అందుకని చెప్పేసి ఉప్మా అయితే చేస్తున్నాను. ఇది ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఉప్మా అనేది అంత బాగా వస్తుంది అనమాట. లేకపోతే పచ్చి పచ్చిగా ఉండి అస్సలు బాగోదు. సో మొత్తం కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నానండి. ఆగకుండా ఫ్రై చేస్తున్నాను. ఆగానంటే అక్కడక్కడ మళ్ళీ మాడిపోతుంది, మళ్ళీ అక్కడక్కడ పచ్చిగా ఉంటుంది. అందుకని చెప్పేసి మొత్తం కూడా ఇలాగా నీట్గా ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా పిల్లలు ఉన్నంతసేపు ఇంకా నాకు వీడియోస్ అనేది కష్టమేనండి. అయితే షిరిడి టూర్ అయితే ప్లాన్ వేసుకున్నాము. అప్పుడే 7 ఇయర్స్ నుంచి అండి అనుకుంటానే ఉన్నాం. పెద్ద బాబు పుట్టినప్పుడు అనుకున్నాం షిరిడి వెళ్ళాలని. సో ఇప్పుడైతే ప్లాన్ అయితే వేసుకుంటున్నాము షిరిడి ప్లాన్. కానీ టికెట్స్ అనేవి ఇంత తొందరగా దొరకవంటున్నారు. దగ్గరగా బుక్ చేసుకున్నాం కదా, అదే దగ్గరగా వెళ్దాం అనుకుంటున్నాం కదా, ఇంత కాదు ఒక 2 మంత్స్ ముందైనా బుక్ చేసుకోవాలి, లేకపోతే ఇబ్బంది పడాలి అంటున్నారు. చూడాలి ఎక్కడి వరకు వస్తుందో. సో ఫిక్స్ అయితే మాత్రం ఇంకా వీడియోస్ని తొందర తొందరగా అన్ని రోజులు, అంటే కనీసం ఒక 4 రోజులైనా ట్రిప్ ఉంటుంది కదా, ఆ 4 రోజులైనా సరే వీడియోస్ అన్ని పోస్ట్ చేసి వెళ్ళాలి. కొంచెం ప్రెషర్గానే ఉంటుంది. ఇంకొచ్చేసి ఆర్డర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయండి. కానీ నేనే ఇంకో మళ్ళీ ట్రిప్ అనుకున్నాం కదా, ఇదేదో అయిపోయిన తర్వాత తీసుకుందాం అనుకుంటున్నాం. ఆల్రెడీ మనకి ఒక మేడం అయితే పంపించారు 4 టాపులు దాకా. సో అవి ఇచ్చేసి ఒక్కసారి నేను నా చేతుల నుంచి వెళ్ళిపోతే నాకు కొంచెం కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళు మన దగ్గరికి వచ్చింది, సో పర్ఫెక్ట్గానే సక్సెస్ అయింది. ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా, నేను కూడా అన్నీ నేర్చుకోవాలి. ఇప్పుడు నాకు అస్సలు తెలియదండి. అసలు నేను ఈ మధ్యన బయటకే వెళ్ళటట్లేదు 5 ఇయర్స్ నుంచి. అప్పట్లో జాబ్ చేసేటప్పుడు మాత్రమే ఎక్కువ బయట వెళ్ళేదాన్ని, కానీ ఇంకా ఎప్పుడైతే ఇంట్లో స్టార్ట్ అయిందో ఇంకా లైనింగ్లు తప్ప ఇంకా బయటకు వెళ్ళట్లేదు అనమాట. ఇప్పుడు నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఎలాగా చెక్ చేసుకోవాలి ఏంటనేది కొంచెం ఒకసారి తెలిస్తే ఇంకా నాకు కూడా అలవాటు అయిపోతుంది. ఇంకా మన వాళ్ళకి ఇంకా ఆర్డర్స్ వచ్చినప్పుడు తీసేసుకుని నా అంతటా నేనే వెళ్ళి ఒక ఫస్ట్ రోజు మా వారితో వెళ్తాను, ఇంకా మిగతా టైంలో నేనే వెళ్ళి ఇంకా ఇచ్చేసి రావాలి. ఇంకా వాళ్ళకి రీచ్ అయిపోయింది అనుకోండి ఒక ఆర్డరు, ఇంకా నాకు 100% కాన్ఫిడెంట్ వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే చేసేయగలుగుతానని. సో అదొకటి ఉంది టెన్షను. సక్సెస్ అవ్వాలన్న దేవుని కోరుకుంటున్నా, అందుకనే నేను కూడా బాబా దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నాను అనమాట. ఇదేదో డబ్బుల కోసమో లేకపోతే పని తక్కువయ్యో నేను ఆన్లైన్ ఆర్డర్స్ ఒప్పుకోవట్లేదండి. మీకు అనిపించవచ్చు ఇన్ని బ్లౌజులు వస్తున్నాయి కదక్క మళ్ళీ ఎందుకు అవన్నీ అని. ఇదొక నా గోల్ అండి. మీకు అసలు నా గోల్ ఏంటో తెలియదు కదా! ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏమనుకునేదానంటే జాబ్ చేసేటప్పుడు బొటిక్స్‌లో కుట్టించుకుని వచ్చేవారనమాట. లాంగ్ ఫ్రాకులు కానీ ఏయైనా సరే మా కొలీగ్స్. అవి చూసినప్పుడల్లా అవి బాగున్నాయి, నేను కూడా అలాగే కుట్టుకోవాలి, నేను అలాగే వేసుకుని నేను కుట్టుకుని వేరే వాళ్ళ చేత కుట్టించుకుని కాదు, నేను నా సొంతంగా నేను క్రియేట్ చేసుకుని నేను కుట్టుకుని అలాగా కొంచెం అందరి కళ్ళ దృష్టిలో పడాలి అన్న ఒక గోలు, ఒక ఇష్టం అంటూ ఉండేదన్నమాట. కానీ మళ్ళీ బయటికి వెళ్ళి నేర్చుకోవాలి కదా, టైం ఉండేది కాదు. సో మా వారు కూడా ఎందుకు ఇవన్నీ అనుకునేవారు. అంటే నా గురించి తెలియక ఏదైనా అనుకుంటే సాధిస్తానని అప్పటికే ఆయనకి తెలీదు. ఇంకా మీకు తెలిసింది కదా తర్వాత నా స్టోరీ ఏంటో. మొత్తం కూడా నేను నేర్చుకున్న తర్వాత నేను కుట్టుకుని వేసుకున్న తర్వాత ఇంకా కస్టమర్లు కూడా అడగటం స్టార్ట్ అయిన తర్వాత నేను కూడా అప్పుడు జాబ్ మానేశాను కదా. ఇంకా నాకు కూడా చేతిలో డబ్బులు ఉండాలి కదా ఎంతో కొంత నా ఖర్చులకైనా అని చెప్పేసి కస్టమర్స్ కుట్టడం స్టార్ట్ చేశాను. అలాగా నేను కొన్ని తిప్పలు పడుతూ మొత్తం మీద ఫైనల్గా అయితే ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేంతగా నాలెడ్జ్ అయితే తెచ్చుకున్నాను. ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇంకా నా గోల్కి దగ్గరలో ఉన్నానన్నమాట. ఇప్పుడు నేను నా టాప్ కుట్టుకున్నాను కదా, కాటన్ టాపు, అది వేసుకున్న తర్వాత వీడియోలో కనిపించినప్పుడల్లా ఒక్కరైనా అడుగుతారండి, నాకు కుట్టి పంపిస్తారా, నాకు కావాలి అని. సో అలా అనమాట. అక్కడ దాకా రావడానికి నాకు దగ్గర దగ్గర 3-4 ఇయర్స్ పట్టింది. నా డ్రెస్సులు వేసుకుని వేరే వాళ్ళకి కళ్ళలో దృష్టిలో పడడానికి నాకు కరెక్ట్గా 3 ఇయర్స్ పట్టిందండి. సో ఇప్పుడు నేను ఇదంతా కూడా ఎందుకు చేస్తున్నానంటే నా గోల్, నాకు ఇష్టం కోసం, నా ప్యాషన్ కోసమే. ఇప్పుడు మొత్తం కూడా నాకు ఆన్లైనే ఇష్టము. నేను ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుని ఇష్టపడి కుట్టి పంపడమే నాకు ఇష్టం అనమాట. ఇప్పుడు నేను ఒకటి ఏదైనా టాప్ కుట్టుకున్నాను అనుకోండి, అది బాగుందంటే మా ఇంటి దగ్గర 1 మీటర్ 150 ఉందనుకోండి, వాళ్ళు డబ్బులు పంపిస్తే నేను కుట్టేసి వాళ్ళకి పంపించడం, అది ఇష్టం అనమాట అలాగా. సో అది నాకు లాభమా నష్టం అనేది తర్వాత సంగతి, నేను తర్వాత చూసుకుంటాను. ఎందుకంటే అవతల వాళ్ళు అన్నిటికీ యాక్సెప్ట్ చేయాలి కదా. మనకి shipping charges up and down వాళ్ళకే. ఇప్పుడు నేను పెట్టుకున్నానంటే ఇంకా నాకు వేస్ట్ అనమాట. ఇంకా తిరిగి డబ్బులు ఇచ్చి నేను కుట్టడమే అన్నమాట. నా చేతులు డబ్బులు. ఇప్పుడు ఏదైనా బిజినెస్ లాభం లేకపోయినా పర్లేదండి, ఇష్టమైనా సరే మన ప్యాషన్ అని చెప్పేసి మన వైపు నుంచి నష్టం పెట్టుకోలేం కదా. లాభం రాకపోయినా పర్లేదు కానీ నష్టం రాకూడదు అనమాట. సో నేను వాళ్ళకి అదే చెప్తున్నాను, కానీ వాళ్ళు ఓకే చెప్తున్నారు. మోస్ట్లీ అందరూ కూడా ఓకే చెప్పారండి. Shipping charges up and down మీవే అంటే ఓకే చెప్పారనమాట. వాళ్ళే పంపిస్తారు, నేను పంపించినప్పుడు కూడా అమౌంట్ అనేది యాడ్ చేస్తాను. సో అవి ఇష్టంతో స్టార్ట్ చేశాను కాబట్టి నాకు కొంచెం కష్టం అనిపించట్లేదు. సో మీకు డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇదంతా కూడా నాకు ఇష్టంతో చేస్తున్నానండి. యూట్యూబ్ ఛానల్ ఒకటి, అదేవిధంగా అందుకనే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని చెక్ చేయండి, వాళ్ళకి పని ఉన్నప్పుడు పెట్టరు వీడియోస్. ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ అనేది బ్లౌజులు కటింగ్, స్టిచ్చింగ్. కానీ నాకు ఎంత పని ఉన్నా వీడియో పెడతాను. ఏదైనా ఒక రోజు పెట్టలేదంటే అక్కడ ఒక స్ట్రాంగ్ రీజన్ అయి ఉండాలి. ఆ రోజు కరెంట్ లేకపోవడమో, నెట్ డౌన్ అవ్వడమో అలా ఉంటుంది తప్ప వీడియోస్ లేకుండా అయితే ఉండదు. నాకు ఫస్ట్ యూట్యూబ్, ఆ తర్వాతే కస్టమర్స్. ఇప్పుడు ఆన్లైన్ కూడా స్టార్ట్ చేశాను కాబట్టి ఆన్లైన్, యూట్యూబ్ రెండు నాకు ఫస్ట్ ప్రయారిటీ. నాకు నా గోల్ అనేది ఇదేనమాట.
నేను ఆర్డర్స్ తీసుకోవాలి, కుట్టాలి, యూట్యూబ్లో పెట్టాలి. నా బ్లౌజులు నేను కుట్టుకోవాలి, చూపించాలి, యూట్యూబ్లో పెడితే వాళ్ళు నేర్చుకుంటారు, ఇంకా ఆర్డర్స్ కూడా వస్తాయి. అలా మన ముగ్గురు మధ్యన నడుస్తూ ఉంటుంది అనమాట. ఇదే నా గోల్ అండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నా బ్లౌజ్ నేను కుట్టుకుంటాం అనేది నేను ఆల్రెడీ రీచ్ అయిపోయాను 3 years బ్యాకే. ఆల్రెడీ యూట్యూబ్లో మీకు నేర్పిస్తున్నాను, అది రీచ్ అయిపోయాను. ఇంకా నేను రీచ్ అవ్వాల్సింది ఏంటంటే ఆన్లైన్ బిజినెస్. ఇప్పుడు నాకు ఒక్క కస్టమర్ పంపించారు కదా, ఆ దేవుని కోరుకుంటున్నాను అనమాట, అది సక్సెస్ అవ్వాలి, వాళ్ళకి నచ్చాలనేది. ఫిట్టింగ్ అనేది మనం బాగా ఇవ్వడం సరిపోదు, వాళ్ళకు కూడా నచ్చాలి కాబట్టి వాళ్ళకి నచ్చాలని కోరుకుంటున్నాను. అందుకనే ఒకసారి మన మొక్కు అనేది ఉంది కదా, బాబా మొక్కు దగ్గరికి వెళ్ళి కొంచెం ఇది కూడా దీని గురించి కూడా మాట్లాడి బాబాతోటి, ఇంకా తర్వాత వచ్చిన ఆర్డర్స్ అన్ని ఒప్పుకుని సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను అనమాట. ఆ ప్రతి వీడియో మీ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాను. నాకు అంత ఆరోగ్యాన్ని, అదేవిధంగా సెల్ఫ్ కాన్ఫిడెంట్ని కూడా ఇవ్వాలని ఆ బాబాను కోరుకోవాలండి. ప్రతి వీడియో మీ దగ్గరికి రావాలి. మనకి ఆన్లైన్ నుంచి వచ్చేది ఎలా ఉంటాయంటే మంచి డిజైన్స్ ఉంటాయన్నమాట. వేరే వేరే సైజులు ఉంటాయి, అవన్నీ మీకు బాగా ఉపయోగపడతాయి. 32 సైజు ఉన్నంత మాత్రాన అందరికీ ఒకేలాగా షోల్డర్ ఉండదు, ఒకేలాగా చంక డౌన్ ఉండదు. సో మార్పులు అనేవి ఉంటాయి. సో అవన్నీ కూడా మీకు నేర్పించడానికి కూడా నాకు ఒక ఛాన్స్ కూడా దొరుకుతుంది కదా. సో అందుకనే నేను స్టార్ట్ చేశాను అనమాట. సో నా ఉప్మా కూడా అయిపోయింది మీతో మాట్లాడుతూనే. అదేవిధంగా నాకు బెండకాయ ఫ్రై చేశానండి. ఎప్పుడైనా సరే బెండకాయలు కట్ చేసి కోసి వేసుకున్న తర్వాత ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. సో ఫైనల్గా అయితే నా వంట పని అంతా అయిపోయింది. నిన్న వచ్చేసి నేను చెప్పాను కదా, ఇంటి దగ్గర వాళ్ళు నాకు నెక్ డౌన్ చేసి ఇమ్మన్నారని. నేను దానికే పనికొస్తానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి తెలుసా. పొరుగంటి పుల్లకూర రుచి అంటారు చూసారా, అలాగా పక్కనున్న వాళ్ళేమో మంచి మంచి కాస్ట్లీ బ్లౌజులు, అంటే పక్కనంటే వేరే గల్లీ అనమాట. మీకు గల్లీ అంటే తెలుసు కదా, వేరే స్ట్రీట్ అంటే మాకు ఇక్కడ గల్లీ అంటారు, వేరే వీధి అనమాట. వాళ్ళు వచ్చేమో నా దగ్గరకు వచ్చి మంచి మంచి కాస్ట్లీ అంటే 15,000 చీరల మీద ఉన్న బ్లౌజులు, అదేవిధంగా బోట్ నెక్ బ్లౌజులు ఇస్తారు. మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళేమో పక్క బొటిక్స్కి వెళ్తారు. మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళేమో ఇలాంటి బ్లౌజులు ఇస్తారనమాట. కొంచెం చేంజెస్ చెయ్యి, డైలీ వేర్ శారీ మీద బ్లౌజులు అనమాట. అంత అంత నమ్మకం మాట నా మీద. మంచి కాస్ట్లీ బ్లౌజులు ఇవ్వరు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు, ఓన్లీ ఇలాంటివే డైలీ వేర్ మీద శారీసు ఉంటే ఉంటుందిలే పోతే పోతుందిలే అన్నట్టు అదొక రకమైన కాన్ఫిడెంట్ తోటి వస్తూ ఉంటారు. సో నాకు ఏమీ బాధ అనిపించదండి, ఎందుకంటే నాకు మీరున్నారు. ఇంతమందికి నేర్పిస్తున్నానంటే నా ఫినిషింగ్ ఫిట్టింగ్ ఎలా ఉందో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఛానల్ చూసిన వాళ్ళు ఇప్పుడు మన బ్లౌజులు కుట్టమని కూడా ఆర్డర్స్ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నా ఎడ్యుకేషన్ మీద నాకు కాన్ఫిడెంట్ ఉంది. సో నేను ఇలాంటివి వచ్చినప్పుడు బాధపడను, ఇంకో వీడియో దొరికిందని సంతోషిస్తాను అంతే. మీకు ఇది ఒక వీడియో దొరికినట్టే కదా. సో ఇలా నెక్ కరెక్ట్గా చూసుకుని పిన్స్ పెట్టేసుకోండి. నాకు జారిపోవట్లేదండి ఇక్కడ, అందుకని పిన్ పెట్టట్లేదు. మీరు మాత్రం పిన్స్ పెట్టుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. పైనంతా కూడా హెమ్మింగ్ పట్టి ఉంది.
ఇలా ఓపెన్ చేసేసేయండి. నాకు ఎందుకో నెక్ రౌండ్ అనేది తక్కువ అనిపించింది. ఎంతైనా ఒక్కసారి మనం కుట్టిన బ్లౌజ్కి ఆల్టరేషన్ చేయాలంటే చాలా కష్టమేనండి. పర్ఫెక్ట్గా రావాలి అంటే మాత్రం దానికోసం తిప్పలు పడాలి. వస్తుందా అంటే చెప్పలేమన్నమాట. సో నాకు కొంచెం తక్కువైంది అనిపించింది, ఇంకో కొంచెం రౌండ్ తీస్తున్నాను. మళ్ళీ సరిగ్గా రౌండ్ రాలేదంటారండి, అందుకనే నా బాధ. ఇలా నీట్గా కట్ చేసుకుని చూడండి కరెక్ట్గా 3 ఇంచులు కరెక్ట్గా ఉందో లేదో. మళ్ళీ హెమ్మింగ్ది కొంచెం విప్పి మళ్ళీ హెమ్మింగ్ పట్టి అతికి మళ్ళీ హెమ్మింగ్ చేయాలన్నమాట. దగ్గర దగ్గర మనకి 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ పడుతుంది నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి అంటే. ఇలా కట్ చేసేస్తున్నాను. ఇంక ఇంతకంటే ఫినిషింగ్ అయితే రాదండి. ఇంకా మీరు బ్లౌజులు, మన బ్లౌజులు అంటే తప్పదు, కానీ ఇలాగ కస్టమర్ బ్లౌజులు, వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజులు అది కూడా. ఇప్పుడు కొంచెం విప్పుతున్నాను ఇక్కడ. ఇది కొంచెం విప్పేసి దానికి జాయిన్ చేయాలన్నమాట హెమ్మింగ్ పట్టి. హెమ్మింగ్ పట్టి కోసం మన దగ్గర ఏదైనా కాటన్ క్లాత్లు ఉంటాయి కదా, అంటే ఏదైనా అంటే వేరే కలర్ కాదు, పింక్ కలర్ ఏదో చిన్న పీస్ ముక్కలు అవి ఉంటే జాయిన్ చేసుకోవాలి. సో అది కూడా మన దగ్గర ఖచ్చితంగా, అందుకని చిన్న చిన్న పీసులు ఉంచుతాను అనమాట, దేనికైనా యూజ్ అవుతుందని. ఇలా కొంచెం కొంచెం విప్పేసుకోండి. టైం పడుతుందండి, ఖచ్చితంగా టైం పడుతుంది. టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట ఇదంతా కూడా. ఒక 1 ఇంచ్ వరకు ఇప్పుకోవాలండి, మనకి కుట్టడానికి వీలుగా ఉండాలి కదా, అందుకుని. ఇలాగా కొంచెం అటు ఇటు ఈ పీస్కి జాయిన్ చేయాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా కొంచెం కొంచెం ఇప్పుకుంటూ వెళ్ళాలి. అయిపోయిందండి. ఇదంతా కొంచెం ఇప్పేసుకుంటే నేను స్టిచ్ వేసేస్తాను ఇప్పుడు. సో స్టిచ్చింగ్ దానికి వెళ్ళిపోదాం. ఇప్పుడు పట్టి ఇలా క్రాస్గా కట్ చేసి పెట్టేసుకున్నాను. దీనికి జాయిన్ చేసేస్తున్నాను. మనం కొంచెం ఇప్పు పెట్టుకున్నాం కదా దానికి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. మనం పట్టి ఎలాగైతే కుడతామో సేమ్ అదే మెథడ్ అనమాట.
ఇలా నీట్గా ఇలా మొత్తం కూడా
Spider-Man, dinosaur, Iron Man dinosaur,
చూడండి
Superman dinosaur, Iron Man dinosaur.
అయిపోయిందండి. తర్వాత ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి.
దాంట్లోనే వస్తాయి. చిన్న పక్షులు చూడ చెప్తున్నా.
రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి.
ఐరన్ మ్యాన్ డైనోసార్ ఎప్పుడూ వినదు.
ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా
అది ఎప్పుడో చచ్చిపోయాడు కదా.
స్టిచ్ వేసేసుకోండి.
చూసానా
ఇప్పుడు హెమ్మింగ్ చేసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని హెమ్మింగ్ చేసేసుకోవాలి. అలాగా నీట్గా హెమ్మింగ్ చేసుకుంటే మనకి ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. ఇక్కడ కొంచెం ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకోండి. మనకి హెమ్మింగ్ పట్టీకి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అయితే వీళ్ళకి ఫిట్టింగ్ కూడా చూడమన్నారండి. ఇది వాళ్ళ మదర్ది అనమాట. మన కస్టమర్ ఇచ్చే బ్లౌజు తోటి మ్యాచ్ చేయాలి. సో నడుము లూజు అవన్నీ కూడా కొంచెం తేడాగానే ఉన్నాయి, అవన్నీ కూడా చేంజ్ చేసుకోవాలి. నీట్గా ఆర్మ్ లూజు,
ఎంత డైనోసార్ అయిపోయిన తర్వాత ఆ వేరే డైనోసార్ వస్తారు.
నడుము లూజు
సూపర్మ్యాన్ డైనోసార్ ఎక్కడ?
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
Dinosaur,
rough ఇచ్చేసేయండి.
Spider-Man dinosaur, Captain America
దగ్గర దగ్గర ఒక 4 ఇంచెస్ అనేది నడుము ఎక్కువ ఉందన్నమాట.
Spider-Man dinosaur, Superman dinosaur.
అందుకనే నడాన్ని కూడా మొత్తం మార్కింగ్ వేసి స్టిచ్ వేసేస్తున్నాను.
చిన్న కింద చూసావా?
ఈ నడుము అంతా కూడా ఇదంతా ప్రాసెసేనండి. సగం బ్లౌజ్ కుట్టేయచ్చు మనం, లైనింగ్ బ్లౌజ్ అనేది
నైట్ ఉన్నా.
సగం లైనింగ్ బ్లౌజ్ అయిపోతుంది మనకి.
ఇక మార్నింగ్.
ఏం చేస్తాం ఇంకా తప్పదు. ఫైనల్గా అయితే ఎలా ఉందో చూపిస్తాను. సో ఇలా వచ్చిందండి నెక్ రౌండ్ అనేది. ముందు చూసారు కదా ఇప్పటికి ఎంత డిఫరెంట్ వచ్చిందో, కానీ ఐరన్ చేసేసుకుంటే మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. సో అయిపోయిందండి ఫైనల్గా. ఇంకా కొంచెం పోగులు ఏం బయటకు రాకుండా చూసుకోవాలన్నమాట.
సో నేను వచ్చిన మనకి పార్సల్ నుంచి తీసేసి పక్కన పెట్టాను. ఇప్పుడు లైనింగ్ తీసుకురావాలని చెప్పేసి ఓపెన్ చేస్తున్నానండి. అయితే ఆల్రెడీ మనకి చార్జ్ చేశారు కస్టమరు. సో ఏంటంటే ఇది వచ్చేసి చున్నీ అండి, ఇది వచ్చేసి టాపు. దీనికి పోట్లీ బటన్స్ కోసం చున్నీ పంపారన్నమాట, కలర్ రిఫరెన్స్ కోసం. ఇది వచ్చేసి లైనింగ్, ఎల్లో కలర్ టాప్కి లైనింగ్ అన్నారు. నేనైతే వద్దని చెప్పాను అనమాట. ఇది వచ్చేసి మనకి క్రేప్ లైనింగ్ అండి, అసలు వేసుకోకూడదు, వేసుకుంటే మండిపోతుంది ఒళ్ళంతాని, అసలు ఉంచుకోలేము, కాటనే వేసుకోవాలి. సో కాటనే ప్రిఫర్ చేస్తే సరే అని చెప్పారు. ఇంకో ఇది వచ్చేసి చున్నీ, ఇందులోంచి పోట్లీ బటన్స్ కోసం ఏదైనా క్లాత్ తీసుకొస్తారంటే క్లాత్ అవసరం లేదు, దీంట్లోంచి ఒక కొంచెం ఒక 1 ఇంచో 2 ఇంచెస్ అంతా కట్ చేసుకుంటే మనకి పోట్లీ బటన్స్ రెడీ అయిపోతాయి అని చెప్పాను అనమాట. ఎక్కువ క్లాత్ కట్ చేయాల్సిన అవసరం లేదని జస్ట్ లైట్గా ఒక 2 ఇంచెస్ అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. పోట్లీ బటన్స్ చున్నీ అంట, ఇది దుప్పటా. సో అయిపోయిందండి. ఇది ఫోల్డ్ చేసి పక్కన పెట్టేస్తాను. ఇవన్నీ కూడా వెళ్ళి 2-2 మీటర్స్ లైనింగ్ పడుతుంది, చిన్న సైజు 40 కాదు, ఇంకా అంత లోపే ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇంకొక టాపు, దీనికి లైనింగ్. సో ఇది వచ్చేసి మనకి బాటము, ఇది ప్యాంట్.
డైనోసార్ అది.
ఇది పాకెట్ వేస్తే మాత్రం ఎలాస్టిక్ వేసుకోవాలి, ప్లాజో టైప్ కుట్టాలి పాకెట్ వేస్తే. లేదు మాకు దీనికే పాకెట్ కావాలంటే ఇంక ఇలాగే కుడతాం. సో ఇవి వీటికి లైనింగ్ తెచ్చుకోవాలంటే 2-2 మీటర్స్ లైనింగ్ ఖచ్చితంగా పడుతుంది. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. అయితే నేను నైట్ ఒక బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నానండి. దానికి ఇప్పుడు ఏం చేయాలంటే గమ్ముతో జాయిన్ చేసేసుకుంటే వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. సో నేను కొంచెం ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత వెళ్ళి లైనింగ్లు తీసుకొస్తాను. అప్పటికే అన్నారు మనీ వేయమంటారని, నేనే వద్దన్నాను అనమాట. ఎందుకంటే మనకి ఆ మాత్రం నమ్మకంతో ఇచ్చేటప్పుడు మనం ముందుగానే ఇలా పెట్టుబడి పెట్టేసుకుంటే మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్ బిల్ అనేది పంపిస్తారు. సో దీనికి ఇప్పుడైతే నేను ఐరన్తో చేసేసి జాయిన్ చేస్తాను. ఇలా నీట్గా పెట్టేసుకుని గమ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఫస్ట్ చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకుని ఇలాగ చిన్న చిన్న డాట్స్.
ఫైటింగ్.
Iron Man, Captain America చూద్దాం. 3 years.
నీట్గా పెట్టేసుకోండి. అయితే హీట్ మాత్రం మీరు ఇలాగ ఐరన్ చేస్తుంటే నాకన్నా మీరు ఎక్కువ భయపడిపోతున్నారండి చూడగానే, అక్క కాలిపోతుంది కాలిపోతుందని. ఇది సిల్క్లో పెట్టుకోవాలి, కాలదు. అంతగా డౌట్ ఉంటే జస్ట్ కొంచెం స్టార్టింగ్ కార్నర్ నుంచి ముందుకు రావాలన్నమాట. ఏమైనా కాలిపోయే ఛాన్స్ ఉంటే ఆ కార్నరే కాలుతుంది, మధ్యలో డైరెక్ట్గా మధ్యలో పెట్టకండి. కానీ నాకైతే సిల్క్లో పెడితే కాలదండి, సిల్క్ ఆప్షన్లో పెట్టుకోవాలన్నమాట.
Iron Man with Iron
silk ఆప్షన్లో పెట్టాను.
Iron Man 1, Captain America
ఇక చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. సిల్క్ ఆప్షన్ కంపల్సరీగా సిల్క్ ఆప్షన్. మనం పైనుంచి ఐరన్ చేస్తేనే ఇంకా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ అనేది ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలన్నమాట.
2, Iron Man 2, 3.
Back part కొంచెం ముడతలు పడిపోయి ఉంది కదా, అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే కొంచెం ఐరన్ చేస్తున్నాను.
Captain America.
ఇలా కొంచెం చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోవాలి
Iron Man కి 3 వచ్చినాయి.
ఇలా నీట్గా
బ్లాక్ స్పైడర్ మ్యాన్ కి ఎన్ని వస్తాయో చూద్దాం. కెప్టెన్ అమెరికా చచ్చిపోయింది.
చూడండి.
మన కొట్టు కదా.
సో దీని పైన పెట్టేసుకుని నీట్గా ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి
ఇదిరా కెప్టెన్ అమెరికా, ఇది అయిపోయింది. ఇది ఐరన్ మ్యాన్. మొన్న ఏదో చంపేసింది కదా కెప్టెన్ అమెరికా.
ఇలా మొత్తం కూడా. సో ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుందాము.
వచ్చినాయి ఐరన్ మ్యాన్ కి. చూడు.
ఇంకేం అవసరం లేదండి, బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ ఎలాగో మనకి బోర్డర్ వచ్చింది, తిప్పేసుకుంటే సరిపోతుంది.
1.
ఇప్పుడు కత్తెర తీసుకొచ్చేసి ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేస్తాను. నిన్న దగ్గర దగ్గర 36 మంది రిక్వెస్ట్ పెట్టారండి. దగ్గర దగ్గర 36 మంది ఉన్నారు. 36 మంది మనకు ఆన్లైన్లో రిక్వెస్ట్ పెట్టారన్నమాట, మేము బ్లౌజులు ఇస్తామని. అందులో 6 మంది అయితే పట్టు విడవని విక్రమార్కులాగా నా వెంట పడతానే ఉన్నారు. సో 6 మందికి అయితే నేను అలా చెప్పి పెట్టానమాట, నేను ఒక 2 డేస్లో పంపిస్తామని.
నేను అడ్రస్ పంపిస్తానని చెప్పేసి. ఎందుకంటే అదే నేను చెప్పాను కదా బయటికి వెళ్ళే ప్లానింగ్ ఉందని, సో దానివల్ల ఆలోచిస్తున్నానండి. లేకపోతే తీసుకుంటాను, నాకు కూడా ఇష్టమే కదా ఆన్లైన్ బిజినెస్ అనేది. సో ఖచ్చితంగా తీసుకుంటాను, ఎవరిని స్కిప్ చేయను. మీరు నచ్చి మళ్ళీ వస్తే ఇంకా హ్యాపీ నేనైతేని. ఖచ్చితంగా వస్తారనుకుంటున్నాను, ఎందుకంటే మనం ఇవన్నీ చూస్తున్నారు కదా, మన మెథడ్లో కట్ చేసిన వాళ్ళే చాలామంది సక్సెస్ అయ్యారు, అదేవిధంగా చాలామంది నేర్చుకుంటున్నారు. ఇంకా కస్టమర్లు కూడా వచ్చిన కస్టమర్లు మళ్ళీ వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇలాగా మనకి ఆన్లైన్ వల్ల ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఒక 240 తీసుకుంటున్నాను పైపింగ్ బ్లౌజు. అయితే కొంతమంది ఏరియాలో 200 తీసుకుంటున్నారు, కొంతమంది 150 తీసుకుంటున్నారు, ఇంకొంతమంది 300 తీసుకుంటున్నారు. ఆ 300 తీసుకునే వాళ్ళు మనకు కొరియర్ చేశారనుకోండి, వాళ్ళకే కదా యూజు అదనమాట. అది బాగా ఉపయోగపడుతుంది అలాంటి విషయాల్లో.
సేమ్ సేమ్ 3 3 వచ్చి
ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
స్పైడర్ మ్యాన్. ఇది ఐరన్ మ్యాన్, ఇది స్పైడర్ మ్యాన్. ఐరన్ మ్యాన్ 4 రే 1 రా.
ఇక్కడ కూడా అంతే,
ఐరన్ మ్యాన్ ఫిఫ్త్ వచ్చేసినాయి.
ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని
4 4కి స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ ఫిఫ్త్ మళ్ళీ క్యాన్సిల్
చూడండి, ఇలా ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి.
చేసేసి అవి 5 అయిపోయినాయి కదా.
అయిపోయిందండి. ఇప్పుడు నేను మిషన్ మీద ఎక్కేసి బ్లౌజు స్టిచ్చింగ్ చేసేసి వీడియో షూట్ చేసి పెట్టుకోవాలి. మన వాళ్ళు మళ్ళీ అడిగితే కావాలి కదా. మొన్న అదే అయింది, ప్లెయిన్ బ్లౌజే కదా ఏముందిలే అనుకుంటూనే షూట్ చేశాను, కటింగ్ షూట్ చేశాను, స్టిచ్చింగ్ షూట్ చేశాను కొత్త వాళ్ళది. సో ఫిట్టింగ్ బాగుందని అనగానే ఇంకా మీకు పెట్టడానికి వీలుగా ఉంది, అందుకని అన్నీ కూడా అలాగా పెట్టుకుంటానమాట. ఏ వీడియో కూడా అంత ఈజీగా వదలకుండా స్టిచ్ చేయనండి. అందుకని నాకు కొంచెం లేట్ అవుతాయి, 2 బ్లౌజుల కంటే ఎక్కువ అవ్వవు, ఇవన్నీ చూసుకోవాలి కదా. సో అది మనకి ఫస్ట్ ప్రయారిటీ యూట్యూబ్, తర్వాత స్టిచ్చింగ్ అనమాట. ఒక కస్టమర్ని తగ్గిస్తాను తప్ప ఒక వీడియోని తగ్గించను నేను. మీకు అన్నీ నేర్చుకుంటే మీరు కూడా మంచి టైలర్లు అయిపోతారు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.